INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
రౌతులపూడి మండలం ఏ మల్లవరం గ్రామ ప్రధాన సమస్యలు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించాలని కోరినట్లు గ్రామ తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు, నియోజకవర్గ టిఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు, కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గ ఎక్స్ అఫీషియో మెంబర్ గవిరెడ్డి గురునాథ్ మీడియాకు తెలిపారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం పెద్దశంకర్లపూడి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన నేడు ఎమ్మెల్యే సత్యప్రభ రాజాను కలిసి సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రౌతులపూడి మండలం ఏ మల్లవరం గ్రామంలో బీసీ కాలనీలో డ్రైనేజీ సమస్య అస్తవ్యస్తంగా ఉండడం వల్ల నీరు వెళ్లే మార్గం లేక ఎక్కడ నీరు అక్కడే ఉంటుందని, తక్షణమే డ్రైనేజీ సమస్యకు నిధులు కేటాయించి సమస్యను త్వరితగతిన పరిష్కరించాలని, కొత్త వాటర్ ట్యాంక్ మంజూరు చేయించాలని, బలరామపురం నుండి ఏ మల్లవరం మీదుగా లచ్చిరెడ్డిపాలెం, బీబీపట్నం జంక్షన్ వరకు బీటీ రోడ్డు వేయించాలని, ఊరుని ఆనుకుని ఉన్న శ్మశానానికి ప్రహరీ గోడ నిర్మించాలని లేదా శ్మశానాన్ని ఊరికి దూరంగా మార్చేలా చర్యలు తీసుకోవాలని, తమ గ్రామానికి 24 గంటలు కరెంటు వచ్చే విధంగా కొత్త లైన్ వేసే విధంగా చర్యలు తీసుకోవాలని, అసంపూర్ణంగా నిర్మాణంలో ఉన్న అంగన్వాడీ కేంద్రం బిల్డింగ్ ని, స్కూల్ బిల్డింగ్ ని పూర్తిగా నిర్మాణం జరిగేలా నిధులు మంజూరు చేయించాలని గవిరెడ్డి గురునాథ్ ఎమ్మెల్యే సత్యప్రభను కోరగా, ఎమ్మెల్యే సత్యప్రభ సానుకూలంగా స్పందించి సంబంధిత అధికారులతో మాట్లాడి గ్రామాభివృద్ధికి సహకరిస్తానని హామీ ఇచ్చినట్లు ఆయన మీడియాకు తెలిపారు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.